జై వాసవి. VCI నాయకులకు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసే వాసవి శతమానంభవతి కార్యక్రమానికి స్వాగతం.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one, three, six, nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ SERVICES అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఈరోజు బుధవారం, తిథి తదియ, నక్షత్రం శతభిషం. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న మన వాసవి నాయకుల్ని చూద్దాం. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న Vasavian diamond star K C G F Bandaru Satyanarayana గారు, international senior vice president multiple, Suryapet district V one zero four A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ ఆర్ వినయ్ కుమార్ గారు, district cabinet joint secretary, Kallur district V two eleven A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న Vasavian silver star K C G F Y Venkata Naga Raghavendra Rao గారు, zone chairperson, Razole district V two one seven A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవియన్ గుడిపాటి రాధికా గారు, club president, Vanitha gold club Kollapur, district V one zero eight A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధామానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవియన్ పుసనాల శ్రీవల్లి గారు, club president, Vanitha Galaxy Jangaon, district V one zero five A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధామానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవియన్ కుసుమంచి వాసవి కన్యకా పరమేశ్వరి గారు, club secretary, Vanitha Tuni, district V two zero two A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధామానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియో కేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యాన్ తల్లాడ వినోద్ కుమార్ గారు, club treasurer, Rotary Nagar Khammam, district V one zero six A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధామానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యం చెక్కా దేవి కుమారి గారు, క్లబ్ ట్రెజరర్, వనితా సుగంధని, పెద్దబోడపల్లి, district V two one six A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ KCGF గోవింద్ కొండయ్య గారు, international program coordinator, Devarakonda, district V one zero four A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
యద్భావం తద్భవతే అన్నారు పెద్దలు. అనగా మనం ఏది అనుకుంటే అది జరుగుతుంది. అందుకే అందరం సంతోషంగా ఉండాలని కోరుకుందాం, సంతోషంగా నవ్వుతూ జీవిద్దాం. జై వాసవి.